సిస్టర్స్, బ్రదర్స్, ప్రైజ్ లార్డ్. మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము అని యెషయా గ్రంథంలో రాయబడిన దేవుని మాట విశ్వాసంతో నింపబడిన వారికి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. ప్రస్తుత దినాల్లో మేలు కోసం మానవుడు తిరగని ప్రాంతం లేదు, చెయ్యని కార్యక్రమము లేదు. ఎన్ని చేస్తున్నా కీడులు మనిషిని తరుముతూనే ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి, మనిషికి అన్ని విషయాల్లో మేలు చేయడానికి వచ్చారు. నీ పాపములను క్షమించుట ద్వారా, ఆధ్యాత్మికంగా సమస్త జ్ఞానానికి మించిన సమాధానాన్ని ప్రసాదించుట ద్వారా, మానసికంగాను నీకున్న ప్రతి అవసరాన్ని తన మహిమైశ్వర్యములో తీర్చడం ద్వారా భౌతికంగాను మేలు చేయగల సమర్థుడు ఆయనే. దేవుని నీతిలో నింపబడి సకల విషయములో మేలును పొందుకో. హల్లెలూయా. ఇదిగో చూడండి సిస్టర్స్, బ్రదర్స్, ఈరోజు నువ్వు ఏడుస్తూ ఉన్నావా? గుండె పగిలేలా రోదిస్తూ ఉన్నావా? భయపడకు, బాధపడకు. నీ పక్షాన దేవుడు కార్యం చేయడానికి, నీ పక్షాన దేవుడు ఒక అద్భుతం చేయడానికి, నీ పక్షాన ఆయన కార్యాలు చేస్తూ నిన్ను ఓదార్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. ఆయన మీద ఆధారపడు సిస్టర్, బ్రదర్. ఆయన మీద ఆధారపడు సిస్టర్, బ్రదర్. యేసయ్య మీద ఆధారపడు. ఇదిగో చూడండి సిస్టర్, బ్రదర్, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రార్థన అనేది లేకపోతే, దేవుని కృప, దేవుని సహాయము లేకపోతే ఏ పనిలో సక్సెస్ అనేది మనం చూడలేం. కొన్నిసార్లు మన తెలివితేటలు పనికి, కానీ మన తెలివితేటలు అన్నిసార్లు ఆ తెలివితేటలు పనికిరావు. మనం తెలివితేటలు మీదనే ఆధారపడి దేవుని కృపను మనం పొందుకోకపోతే అవి దేనికి పనికి రాకుండా పోతాయి. మనం ప్రయత్నం కన్నా మించి దేవుని సన్నిధిలో చేసే ప్రార్థన మన ప్రయత్నాలను సఫలపరచడానికి కారణం అవుతుంది. అది యాకోబు జీవితం నుండి నేర్చుకోవచ్చు సిస్టర్స్, బ్రదర్స్. హల్లెలూయా.